అబ్బో నీ అమ్మ గొప్పదే, అందం పోగేసి కన్నదే. అబ్బో నీ అమ్మ గొప్పదే, అందం పోగేసి కన్నదే. పరువాలు పొదిగిన చిలక, చలి జోరుగున్నది కనుక, జతగా శృతిగా ఇక నువ్వు నేను ఒకటైపోయి పాడిద్దామా సారి గమపా. అమ్మో ఏ రాణి కన్నదో, ఎదలో ఏ మొక్కుకున్నదో. అమ్మో ఏ రాణి కన్నదో, ఎదలో ఏ మొక్కుకున్నదో. జగదేక వీర కుమార, వలచాను నిన్ను మనసారా. అనరా కనరా, నా వన్న చిన్నలన్నీ నీవే కన్నె చేయిడవకురా. పూల ఋతువిదే కోమలి, తీర్చమన్నది ఆకలి. ఆశ ముదిరిన వేళలో శ్వాస పరుగులు తీయదా. తను వింతై అంతై తెరదించై దించై మంటే విడువగ నా తరమా. సొగసింతై అంతై దరికొచ్చై వచ్చై మంటే నిలువగ నా తరమా. తమకాలు విడువవు గనక, తడి చీర బిగిసెను గనుక, చెలియా చెలియా ఇక ఉల్లాసంగా ఆడేద్దామా ఉయ్యాలాట కాసి మొలక. అమ్మో ఎంకుంటే పిల్లడు, ఏ మాసన్నాయి నొక్కుడో. అమ్మో ఎంకుంటే పిల్లడు, ఏ మాసన్నాయి నొక్కుడో. కసి మీద ఉన్నడు గనుక, పస చూడమన్నడు గనుక, ఒడిలో ఒదిగి ఇక చూపిస్తాలే వయ్యారాలు వాటుపోటు తడబడక. భారమైనది నాయదా, జారుతున్నది పయ్యదా, చేరుకున్నదే తుమ్మెదా, దోచిపెట్టవే సంపద. ఒళ్ళు తుల్లి తుల్లి అరే మళ్ళీ మళ్ళీ సరసానికి త్వరపడితే, ఒసె బుల్లి బుచ్చి నిన్ను గిల్లి గిచ్చి ఒడిదాడికి ఎగబడితే, హృదయాలు కలిసెను గనుక, సుఖమేదో కలిగెను గనుక, ప్రియుడా ప్రియుడా అరే మళ్ళీ మళ్ళీ సాగించేద్దాం సందిట్లోన సారిగమపా. అబ్బో నీ అమ్మ గొప్పదే, అందం పోగేసి కన్నదే. అబ్బో నీ అమ్మ గొప్పదే, అందం పోగేసి కన్నదే. పరువాలు పొదిగిన చిలక, చలి జోరుగున్నది కనుక, జతగా జతగా ఇక నువ్వు నేను ఒకటైపోయి పాడిద్దామా సారిగమపా.